హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే స్వప్న అప్పు రూమ్కి వస్తుంది. అప్పు కనిపించకపోయేసరికి పరుగు పరుగున కళ్యాణ మండపానికి వచ్చి కనకానికి చెప్తుంది, అమ్మా అప్పు గదిలో లేదు, అంతా వెతికాను, ఎక్కడ కనిపించడం లేదు అని అంటుంది స్వప్న. ఇంతలో ధాన్యలక్ష్మి ఉండదు, అక్కడ కళ్యాణ్ లేడు, ఇక్కడ అప్పు లేదు. ఇప్పటికైనా అర్థమైందా? వాళ్ళిద్దరూ మనందర్నీ మోసం చేసి లేచిపోయి వెళ్ళిపోయారు. దీనంతటికీ కారణం కర్త కర్మ క్రియ ఈ కనకం ఆ కావ్యే అని అంటుంది ధాన్యలక్ష్మి. పెళ్లికొచ్చిన వారంతా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. దుగ్గిరాల ఫ్యామిలీ కూడా ఉలిక్కి పడుతుంది. ధాన్యలక్ష్మి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఏ నిజం తెలుసు అని అంటారు అపర్ణాదేవి. అక్క, వీళ్ళ గురించి నిజాలు తెలుసుకోవడానికి ఇదేదో పెద్ద రాజవంశం కాదు, ఇప్పుడు ఎన్నోసార్లు జరుగుతున్న విషయాల్ని బట్టి అర్థమవుతుంది. వీళ్ళు కాకమ్మ కబుర్లు చెప్పి మన కుటుంబాన్ని మోసం చేశారు. ఇప్పుడు అప్పు నా ఇంటి కోడలు చెయ్యాలని ఇదిగో డ్రామా ఆడి ఎలాగో వాళ్ళిద్దరినీ పంపించేశారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అప్పు కళ్యాణ మండపానికి వస్తుంది. అందరూ ఒక్కసారిగా అప్పు వైపు చూస్తారు. ఏం మాట్లాడుతున్నారు? ఒక్క పావు గంట పెళ్లి కూతురు కనిపించకపోతే ఎవరితోనో వెళ్ళిపోయిందని ఇలా నీచంగా ఎలా మాట్లాడుతున్నారు? ఒకవేళ పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ పెళ్లి పీట్ల మీద లేచి వెళ్ళిపోయారు అంటే ఆ పెళ్ళంటే ఇష్టం లేదు, మనసు చంపుకోలేక వాళ్ళు ప్రేమించిన అబ్బాయో అమ్మాయితో వెళ్ళిపోతారు. అంతేగాని నేరాలు ఘోరాలు పాపాలు ఏమీ చెయ్యరు. అలా అని ఆ కుటుంబం మీద ఇలా నిందలు వేస్తూ మీరేమో హ్యాపీగా ఫీల్ అవుతారు అని అంటుంది అప్పు. ఇక కనకం, అప్పు ఎక్కడికి వెళ్ళావమ్మా అని అంటుంది. అమ్మా ఈ పెళ్ళి జరగదు అని చెప్పి అంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది కావ్య. అవునక్క, ఆడపిల్లని ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో అంటున్నారని ఎవరికి పడితే వారికి వెనక ముంద చూసుకోకుండా పిల్లని ఇచ్చేయడం బాగా అలవాటైంది. అమ్మా నాన్న కూడా అలాగే అనుకుంటున్నారు అనగానే, ఏం జరిగిందప్పు, ఏమైంది ఇప్పుడు? పెళ్ళంటే ఇష్టమన్నావు, అలాగే ఇక్కడి దాకా వచ్చినప్పుడు పెళ్ళి వద్దు అంటున్నావు, ఇదేమీ బాగోలేదు అని అంటుంది కావ్య. అక్క, నేను ఏదో మనసులో ఉండి కళ్యాణ్ని నా మనసులో పెట్టుకొని ఈ పెళ్ళిని వద్దు అని అనటం లేదు, కావాలంటే మీరే చూడండి అని చెప్పి బంటి తీసిన వీడియోని చూపిస్తుంది అందరికీ. ఇక తనని ఎంతో ఉన్నతంగా డబ్బు లేకుండా చిన్న కళ్యాణ మండపంలో పెళ్లి చేస్తే సరిపోతుంది అన్న ఆ పెళ్లి కొడుకు ఫ్యామిలీ గురించి అసలు నిజాన్ని అందరి ముందు బయట పెడుతుంది అప్పు. కట్న కానుకలు తీసుకోకుండా అలాగే ఇక మంచి మనసుతో నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా వీళ్ళ నీచ బుద్ధిని ఇప్పుడు చూడండి. వీళ్ళ కొడుక్కి ఇప్పటికే పెళ్ళయ్యి ఒక కొడుకు ఉన్నాడు. తనకి విడాకులు ఇవ్వకుండా ఇదిగో మన ఫ్యామిలీలో మంచితనం ముసుగులో వచ్చి ఇదిగో నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నారు. నేను కానిస్టేబుల్ని, మనసున్న అబ్బాయిని అని చెప్పి మనల్ని ఊదరగొట్టాడు. తన భార్య కొడుకుని నేను తీసుకుని వస్తాను అని చెప్పి ఇక బయటికి వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకుని వస్తుంది అప్పు. ఇక నన్నెందుకు పెళ్లి చేసుకుంటాను అంటున్నారు కదా, ఇదిగో అక్కలిద్దరూ దుగ్గిరాల ఇంటి కోడళ్ళయ్యారు, వాళ్ళకి డబ్బుతో పని లేదు. ఇప్పుడు ఇల్లు నా పేరు ఉంటుంది. అలాగే అమ్మ నాన్న నుండి ఆ ఇల్లుని తన పేరు మీదకి రాయించుకోవాలని, అలాగే నాకు కానిస్టేబుల్ ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగం డబ్బులు తీసుకోవాలని, పైగా ఒకవేళ ఏదైనా అవసరం వస్తే నేను తప్పు చెయ్యకపోయినా ఆ కళ్యాణ్తో తిరుగుతున్నావు కదా అని చెప్పి నాపై నిందలు వేస్తూ రాజ్బావని అప్పుడప్పుడు డబ్బులు అడగాలని, ఇదంతా ఇదిగో ఈ అమ్మ వీళ్ళ నాన్న ఆ పెళ్లి కొడుకు మాట్లాడుకుంటుందంతా బంటి నాకు వీడియో తీసి చూపించాడు. ఇలాంటి భర్త నాకు అవసరమా? నేనేం తప్పు చేశానమ్మా? నేనేమీ తప్పు చేయలేదు. అలాంటప్పుడు నాకు ఎవరిని పడితే వాడికి పెళ్లి చేస్తే నేనెందుకు ఒప్పుకుంటాను అని అంటుంది అప్పు. ఇక పెళ్లి కొడుకు తరపు వాళ్ళు, ఓ మా గురించి బాగానే వీడియో చేశావు, నువ్వేమైనా పతివ్రతవా? అందరి ముందు నువ్వు బయటపడ్డావు, పైగా ఇప్పుడు కూడా వాడి కోసమే నువ్వు ఆలోచిస్తున్నావు అని అంటుంది వాళ్ళ అత్తగారు. చూడు, ఇప్పటిదాకా నా కూతురు మీ గురించి చెప్పినా నేను మీకేమీ అనలేదు. ఇంకొకసారి నా కూతురు గురించి చెడుగా మాట్లాడారు అంటే నాలుక కోసేస్తాను. ముందు ఇక్కడి నుండి వెళ్ళండి. నా కూతురు పెళ్లి కాకపోయినా నా ఇంట్లో ప్రశాంతంగా ఉండాలనుకుంటాను. కానీ మీలాంటి ఆశబోతులకి ఇస్తే నా కూతురు జీవితం ఈ రోజుతోనే నాశనం అవుతుంది అని అంటుంది కనకం. ఇక పెళ్ళి అప్పుది ఆగిపోతుంది. ఇది ఇలా ఉండగా అప్పు పెళ్లికి బయలుదేరి అసలు నిజం చెప్పి పెళ్లిని ఆపేద్దామన్నా కళ్యాణ్ కారుకి పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. కళ్యాణ్ని హుటాహుటిన హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక కళ్యాణ్కి మెలకువ వచ్చేసరికి ఒక గంట పడుతుంది. ఈ పాటికి అప్పు పెళ్ళి జరిగిపోయి ఉంటుంది. ఆ భగవంతుడు అప్పుకి నాకు రాసి పెట్టి లేడు. చిన్న గాయాలతో బ్రతికి పడ్డాను. కానీ ఇప్పుడు అప్పు పెళ్ళైపోయింది. ఎందుకు ఎందుకు దేవుడా నాకు ఈ పరిస్థితి అని చెప్పి పాపం కళ్యాణ్ హాస్పిటల్లో బాధపడుతూ ఉంటారు. ఇంతలో నర్సు వస్తారు. సార్, మీరు ఇందాక స్పృహలో లేరు, అందుకే మీ ఫోన్లో నుండి మీ వాళ్ళందరికీ ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ చెప్పాము, ఇక్కడికి వస్తున్నారు. మీకు చిన్న దెబ్బలైనా వాళ్ళు పెద్ద దెబ్బలేమోనని టెన్షన్ పడుతూ అందరూ బయలుదేరుతున్నారు అని చెప్పి అంటారు. ఇక కళ్యాణ్ బాధగా సరే అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉండగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అక్కడికి చేరుకుంటారు. దానికంటే ముందు అప్పు పరుగు పరుగున హాస్పిటల్కి వచ్చి కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. ఒరేయ్, ఏమైందిరా నీకు?
నేను దూరం అవుతానని తెలిసి నువ్వు ఇలా యాక్సిడెంట్ చేసుకుంటావా? నీకు ఎంత ధైర్యం? ఈ ఫ్రెండ్ ఏమైపోవాలనుకుంటున్నావు? నా పెళ్ళి ఆగిపోయింది, కానీ నీ వల్ల నీ వల్ల నేను ఇంకా ఇలా మనిషిలా ఉన్నాను. నువ్వు ఇలా నా పెళ్ళి అవుతుందని బాధతో యాక్సిడెంట్ చేసుకోవడం నాకు నచ్చలేదు. చూడు కవి, వాళ్ళు వీళ్ళు ఏదో అనుకుంటారని నా మీద ఉన్న ప్రేమ నువ్వు బయటికి చెప్పటం లేదు, నీ మీదున్న ప్రేమ నేను బయటికి చెప్పటం లేదు. అలా అని మన ఇద్దరం విడివిడిగా ఎప్పటికీ ఉండలేము. వాళ్ళందరినీ వదిలేసి మనం దూరంగా వెళ్ళిపోదాము, మన ప్రేమని గెలిపించుకుందాము రా అని అంటుంది. ఎక్కడికప్పు అని అంటారు. మీ వాళ్ళు హాస్పిటల్కి రాకముందే మనం వెళ్ళిపోదాము. ఆ దేవుడు చిన్న చిన్న గాయాలతో ఇలా నిన్ను బ్రతికి బట్ట కట్టించాడు, అందుకే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని అంటుంది. అప్పు, నువ్వు నిజమే మాట్లాడుతున్నావా? నీ పెళ్ళి ఎలా ఆగిపోయింది అనగానే, ఓయ్ ఇప్పుడు అవన్నీ చెప్తే మీ వాళ్ళు మా వాళ్ళు వస్తారు, అందుకే మీ అమ్మ మా అమ్మ చుట్టుపక్కల అందరూ మన ఇద్దరం లేచిపోయామని చెప్పి లేచిపోకపోయినా చెప్పుకుంటున్నారు. అది నిజం చేసి వాళ్ళ కళ్ళ ముందు మనం నిలబడతాము, అప్పుడు ఎవరు ఏమీ అనుకోరు అనగానే, అంతేనంటావా అప్పు అని అంటారు. ఒరే బాయ్, ఇంత భయం ఇంత పిరికితనం ఎక్కడిది? ప్రేమిస్తున్నావు, ప్రేమించినప్పుడు ధైర్యంగా అందరి ముందుకి రావాలి, కనీసం నాకైనా చెప్పాలి. అదేమీ చెప్పకుండా నువ్వు ఇలా నీకు నువ్వే బాధపడితే ఎలా అని చెప్పి అంటూ ఉండగానే అప్పు, అలా అయితే ఈ హాస్పిటల్లో వినాయక స్వామి గుడి ఉంది, అక్కడ పెళ్లి చేసుకుందాం, ఇదిగో తాలిబొట్టు కూడా నా దగ్గర ఉంది అనగానే, నా దగ్గర కూడా ఉంది తాలిబొట్టు రా అని చెప్పి ఇద్దరు చెట్టు కిందున్న వినాయకుడి గుడి దగ్గర పెళ్లి చేసుకుంటారు అప్పు కళ్యాణ్. ఇంతలో దుగ్గిరాల ఫ్యామిలీ, కనకం ఫ్యామిలీ హాస్పిటల్కి చేరుకుంటారు. వాళ్ళిద్దరినీ చూడగానే షాక్ అయిపోతారు అందరూ. నానమ్మ, తాతయ్య, అత్తయ్య, మామయ్య మీరందరూ షాక్ అవ్వద్దు, ఎందుకంటే మేమిద్దరం ఒకరికి ఒకరం ఇష్టపడ్డాము, అలాగే మేమిద్దరం ఒకరిని ఒకరం ప్రేమించుకున్నాము, అందుకే మేము పెళ్లి చేసుకున్నాం. మీకు ఇష్టమైనా లేకపోయినా మేము మీకు దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా బ్రతుకుతాము అని చెప్పి అంటారు కళ్యాణ్. అవును, నేను కవిని ఇష్టపడుతున్నాను, కవికి విడాకులు అయ్యాయి కాబట్టి కవి నావాడు అయ్యాడు. కవి, ఇక మనకి వీళ్ళెవ్వరూ అవసరం లేదు, మనకు మనం ప్రశాంతంగా ఉందాము. అక్క అలాగే అమ్మ, నేను తప్పు చేస్తే నన్ను క్షమించండి, కానీ నేను కళ్యాణ్ని విడిచి ఉండలేను అని అంటుంది అప్పు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు, ఏ ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? మేమందరం లేవనా? మా అందరికీ నిజాలు చెప్పేసి మీరు ఎక్కడికి వెళ్తారు? ఒరే కళ్యాణ్, అప్పుని ప్రేమిస్తున్నాను, నాకిచ్చి పెళ్లి చేయండి అని చెప్తే అటు కనకం ఇటు నేను ఎవరు వద్దంటాను చెప్పు. కానీ మీ ఇద్దరి ప్రేమలు బయట పెట్టకుండా ఒక పనికి మాలిన సంబంధానికి ఈ కనకం ఓకే చెప్పింది. ఇప్పుడు నీ కూతురి మనసులో కళ్యాణ్ ఎంతగా ఉన్నాడో అర్థమవుతుందా? చూడండి, మీ ఇద్దరు నోరు మూసుకొని ఇంటికి రండి అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఏ ధాన్యలక్ష్మి, నీకింకా బుద్ధి రాలేదా? కళ్యాణ్ ఇప్పటికే మానసిక క్షోభతో ఉన్నప్పుడు అప్పు కావాలని, అప్పు ప్రేమ కావాలని ఎంతగానో తను తపన పడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నాక సంతోషపడాల్సింది పోయి ఇంకా అత్తయ్య మామయ్య అంటావా? నీకు నచ్చకపోతే నీ పుట్టింటికి వెళ్ళిపో, నా కొడుకుని తీసుకుని వెళ్ళిపో అని అంటుంది ఇందిరాదేవి. అమ్మా, నేనెక్కడికి వెళ్తాను? ధాన్యం, నువ్వే నీ పుట్టింటికి వెళ్ళు, నా కొడుకు నా కోడలు నాకున్నారు కదా, వాళ్ళిద్దరితో నేను ఉంటాను అని అంటారు ప్రకాష్. ఇక రుద్రాని కోపంగా ఈ కనకం ఫ్యామిలీ అన్నంత పని చేసింది, ఆ ఆటో బాంబు ఇప్పుడు దుగ్గిరాల ఇంటి కోడలయ్యింది అని చెప్పి మనసులో కోపంగా తిట్టుకుంటూ ఉంటుంది రుద్రాని. ఇక అప్పు కళ్యాణ్ని ఇంటికి తీసుకువచ్చి హారతిచ్చి లోపల అడుగు పెట్టిస్తారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఇక కావ్యరాజ్ తమ బెడ్రూమ్లోకి వచ్చేస్తారు. చూడు కళావతి, వాళ్ళిద్దరి మనసుల్లో ప్రేమ ఉందని చెప్పినా నువ్వు నా మాట వినలేదు కదా, ఇప్పుడేమంటావు అనగానే ఏమండవేంటి, వాళ్ళిద్దరూ బయట పడలేదు లేకపోతే అనగానే ఇంకాపు. నిజం చెప్పాలంటే అప్పు ధైర్యంగా ఆ కళ్యాణ్కి అన్నీ చెప్పి పెళ్లి చేసుకుంది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ పెళ్లి వారి గురించి నిజం తెలుసుకోకపోతే మీ అమ్మ నువ్వు ఇద్దరూ కలిసి అప్పు జీవితాన్ని ఖచ్చితంగా అప్పు జీవితాన్ని నాశనం చేసేవారు అనగానే, చూడండి తను ప్రేమిస్తున్నది కళ్యాణ్ అని నాకు తెలియక కాదు, కానీ వాళ్ళు బయటపడలేదు, లేకపోతే మీకంటే ముందు నేనే పెళ్లి చేసి తీసుకొచ్చేదాన్ని అని అంటుంది కావ్య. సర్లే ఇప్పుడు ఈ క్రెడిట్ అంతా నాదే కదా అని అంటారు. అలా అయితే మీ బుగ్గల్ని మీరే గట్టిగా ముద్దు పెట్టుకోండి, నేనే క్రెడిట్, నాదే క్రెడిట్ అని అని చెప్పి కావ్య ఇక నిద్రపోతుంది. కళావతికి కోపం వచ్చినట్టుంది. ఏదైతే కళ్యాణప్పు పెళ్ళైపోయింది, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, అది చాలు అని అనుకుంటారు రాజ్. తెల్లగా తెల్లవారుతుంది. అప్పు కళ్యాణ్ని నిద్రలేపుతూ ఉంటుంది. అప్పు ఎక్కడికి వెళ్తున్నావు అని అంటారు. ఏంది బై ఎక్కడికంటావేంటి, నాకు ఇంట్లో ఉండబుద్ధి కావటం లేదు, నేను గేమ్ ఆడడానికి వెళ్తున్నాను అనగానే అప్పు అప్పు ఆగాగు, నువ్వు ఇప్పుడు ఈ ఇంటి కోడలివి అని అంటారు. అయితే ఏమైంది, నాకు నచ్చినట్టు నాకు ఉండాలనిపిస్తుంది, ఈ చీరలు ఈ డ్రెస్సులు నాకొద్దు, నేను ఎప్పటిలాగే ఫ్యాంట్ షర్ట్లు వేసుకుంటాను అని అంటుంది అప్పు. అప్పు అవన్నీ మానేమని నేను చెప్పటం లేదు, కానీ నా కోసం కొన్ని పద్ధతులు మాత్రం మార్చప్పు అని అంటారు. నీ కోసమా ఈ ఇంటి కోసమా అని అంటుంది అప్పు. ఈ ఇంటి కోసం అని అనగానే అలా అయితే నువ్వు కూడా మా ఇంటి కోసం వచ్చి వినాయక ప్రతిమలు చెయ్యి అని అంటుంది. అప్పు నాకు కవితలు రాయడం మాత్రమే వచ్చు, వినాయక ప్రతిమలు రావు అనగానే నేర్పిస్తే ఏదైనా వస్తుంది, అందుకే మీ ఇంట్లో ఆచారాలు మా ఇంట్లో ఆచారాలు వేరుగా ఉంటాయి అనగానే చూడప్పు నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసుకున్నాను కానీ అనగానే అర్థమైందిలే, పొద్దునే లేచి ముగ్గు పెట్టి అత్తయ్య మామయ్యకి అందరికీ కాఫీలు ఇస్తూ మీ పాద సేవ చేసుకోవాలి అంతేనా అని అంటుంది. అప్పు నేను అలా అనలేదు, అందరూ కాఫీలు తాగేది కావ్య వదిన చేత్తోనే, కానీ ఈ ఫ్యాంట్ షర్ట్ కాకుండా అనగానే ఓ మోడ్రన్ బట్టలేసుకోవాలా అని అంటుంది. లేదప్పు, నీకోసం నేను ప్రేమగా ఈ చుడీదర్స్ అన్నీ కొని ఇక్కడ పెట్టాను. పాపం అప్పుకి చీర కట్టుకోవడం రాదని నాకు ముందే తెలుసు, అందుకే ఈ పంజాబీ డ్రెస్సులు వేసుకో, చాలా బాగుంటాయి, అలాగే నీ హెయిర్ స్టైల్ కూడా బాగుంటుంది కాబట్టి దీనికి సెట్ అవుతుంది అనగానే అప్పు ఆ కబ్బోర్డ్ దగ్గరికి వస్తుంది. అప్పుకు కావలసినవన్నీ ఇక అన్నీ అక్కడ పెట్టడంతో ఏంది బై ఇక్కడ నిజంగా నా కోసం దాచావా అని అంటుంది. అవునప్పు, ఎప్పటికైనా నువ్వు నా భార్య అవుతావని నా మనసు చెప్తూ ఉండేది, అందుకే అని అంటారు. ఇక అప్పు కళ్యాణ్ దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటుంది. ఎందుకు ఎందుకు నేనంటే నీకు ఇంత ప్రేమ, నేను నీకు ఏమి ఇచ్చాను అని అంటుంది. చూడప్పు, నువ్వు ఏమిచ్చినా ఇవ్వకపోయినా నీ మాటలో కరుకుతనం ఉన్నా నాపై ప్రేమ కనిపించింది. అలాగే నువ్వు మొండిదానివే కానీ చెప్తే వింటావన్న సంగతి కూడా నాకు అర్థమైంది. అందుకే ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నువ్వు ఆలోచిస్తున్నావని నాకు తెలుసు అని అంటారు. చూడు కవి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ ఇష్టాన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. నువ్వు అనామికని పెళ్లి చేసుకునేటప్పుడు నా గుండె ముక్కలయ్యింది, కానీ మీ ఇద్దరు సంతోషంగా ఉంటే చూడాలనుకున్నాను, కానీ అది కుదరలేదు అని అంటుంది అప్పు. అప్పు, అవన్నీ చీకటి రోజులు, ఇక నుండి మన ఇద్దరం చాలా హ్యాపీగా ఉండాలి, ఈ ఇంట్లో అందరికీ నవ్వించాలి, ఎవరికి ఏ కష్టం వచ్చినా అది తెలియకుండా మనం వాళ్ళని ఆ కష్టాన్ని నుండి బయట పెట్టాలి, అదే మనం చేసిన పని అనగానే సరే అని చెప్పి ఇక ఒక మంచి డ్రెస్ తీసుకొని లోపలికి వెళ్ళి ఆ డ్రెస్ వేసుకుని వస్తుంది. అప్పు చాలా బాగున్నావు అనగానే thank you so much అని చెప్పి ఇక అప్పు కిందికి మంచి డ్రెస్లో కిందికి వస్తూ ఉంటుంది. స్వప్న కావ్య అప్పును చూసి అప్పు నువ్వేనా అని అంటుంది స్వప్న. నేనే అమ్మమ్మగారు తాతగారు మీకు ఏం కావాలి అని అంటుంది అప్పు. అప్పు నీకు వంటొచ్చా అని అంటుంది అపర్ణాదేవి. ఆంటీ నాకు అన్నీ వచ్చు, అలాగే మగరాయిల్లా ఉంటానని ఏమీ రాదని మీరు అనుకోవచ్చు. అక్క ఇద్దరు అక్కలు మీరు కూర్చోండి, ఈరోజు నేను వంట చేసి వీళ్ళందరికీ వడ్డిస్తాను, అప్పుడు కానీ నేను ఎలా చేస్తాను అన్నది వీళ్ళకి తెలుస్తుంది అని అంటుంది అప్పు. ఇక రాజ్ కావ్య స్వప్న లోపలే నవ్వుకుంటూ ఉంటారు. అప్పు వంట చేసి అన్నీ టేబుల్ మీద పెడుతుంది. ఇదిగో ధాన్యం, నీ కోడలు చూసావా, అందరికీ నచ్చే వంటలు చేసింది. ఇదిగో ఈ రుద్రాని నువ్వు ఉన్నారు ఎందుకు, ఎవరైనా వంట చేస్తే హ్యాపీగా తింటారు అని అంటారు ప్రకాష్. ఇక కళ్యాణ్ కూడా కిందికి వస్తారు. అప్పు అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి రుద్రాని మాత్రం వెళ్తూ ఉంటే ఎక్కడికత్తా వెళ్తున్నారు అని అంటుంది స్వప్న. ఇంతలో అప్పు అంటుంది, అత్త నువ్వెక్కడికి వెళ్తున్నావు, నీ కోడలు కొత్తగా వంట చేసింది కదా, తినేశాక వెళ్ళండి. రుద్రాణి గారు మీరు వెళ్ళిపోవచ్చు అని అంటుంది కావ్య. నేనెక్కడికి వెళ్తాను, నాకు ఆకలవుతుంది అనగానే మరెందుకు లేచారు? ఇంటికి కొత్త కోడలు వచ్చి అందరికీ లంచ్ చేస్తే ఇలా లేచి వెళ్ళడం భావ్యం కాదు. కానీ ఒకటి చెప్తున్నాను, మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు. అందుకే అప్పుని ఇంటి కోడలుగా ఎంతకీ వద్దని మా అమ్మ నేను గట్టిగా పట్టుపట్టి ఉన్నా అది రాసి పెట్టుంది కాబట్టి ఈ ఇంటి కోడలయ్యింది. దానికోసం మీరు బుర్రలు బగ బదల కొట్టుకున్నా ఉపయోగం లేదు. అప్పు వీళ్ళిద్దరికి కూడా వడ్డించు అని అంటుంది కావ్య. అందరికీ వడ్డిస్తుంది అప్పు భోజనాలు. ఇంతలో కావ్య కూడా వడ్డిస్తూ ఉండగానే కావ్యకి తల తిరిగినట్టు అనిపిస్తుంది. ఇక కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అక్క అని చెప్పి అందరూ కావ్య దగ్గరికి వస్తారు. ఇంతలో డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ హుటాహుటిన కావ్యని చెకప్ చేస్తుంది. ఇక బయటికి వచ్చి, ఏంటి మీరందరూ కావ్య గురించి టెన్షన్ పడుతున్నారు, పాపం ఆ అమ్మాయికి ఇంట్లో వర్క్ ఎక్కువైనట్టుంది, టెన్షన్ కూడా ఎక్కువైనట్టుంది, కానీ తను మాత్రం ఆరోగ్యంగానే ఉంది. తను ఇప్పుడు తల్లి కాబోతుంది, దుగ్గిరాల ఇంటి వారసుడు త్వరలో రాబోతున్నారు అని చెప్పి డాక్టర్ దుగ్గిరాల కుటుంబానికి చెప్పి హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి అలాగే అందరూ సంతోషంగా కావ్య రూమ్లోకి వస్తారు. ఇక రాజ్ ఆనందంగా లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఎవరు కావ్య దగ్గరికి వెళ్ళనివ్వకుండా అందరూ అడ్డుగా వచ్చేస్తారు. నానమ్మ తప్పుకోండి, మమ్మీ తప్పుకో, పిన్ని తప్పుకో అంటూ ఉన్నా కంగ్రాచ్యులేషన్ కావ్య కావ్య అని చెప్పి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చెప్తూ ఉంటే రాజ్ మాత్రం అమ్మో నేను తండ్రినయ్యానన్న విషయం నా పెళ్ళం నాకు చెప్పాలనుకున్నా అందరూ అడ్డుగా ఉన్నారు, నేను అలుగుతాను అని చెప్పి సోఫాలో వచ్చి కూర్చుంటారు రాజ్. ఇక కావ్య అందరినీ ఆనందంగా ఇక చూస్తూ, అత్తయ్య మీ అబ్బాయి చూడండి, నా కడుపులో ఒక చంటి పిల్లవాడు ఉన్నాడు, ఆ చంటి పిల్లవాడి కంటే చంటి పిల్లాడు మీ కొడుకు, చూడండి అలిగి కూర్చున్నాడు అని చెప్పి కావ్య తనే రాజ్ దగ్గరికి వచ్చి, ఏమండి ఏంటి అలిగారు, నా మీద, మన బాబు మీద, పాప మీద అనగానే, కళావతి నిజంగా నువ్వు ప్రెగ్నెంట్ అని తెలియగానే నా రెండు కాళ్ళు ఆగటం లేదు, ఆకాశం పైకి వెళ్ళిపోతున్నాయి అనగానే, ఏవండి మీరు త్వరలో నాన్నవుతారు, నేను అమ్మనవుతాను అని అంటుంది కావ్య. ఇక కావ్యని ప్రేమగా చూస్తూ నుదుటిపై కిస్ చేస్తారు రాజ్. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చప్పట్లు కొడుతూ ఉంటారు. అప్పు స్వప్న హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.